ఈ నెల ఇరవై ఎనిమిదిన ఉభయ సభల్లో రెండు వేల ఇరవై ఐదు టు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానుండడంతో వార్షిక బడ్జెట్పై CM Chandrababu సమీక్ష నిర్వహించారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, ఇతర ఉన్నతాధికారులు సమావేశంలో పాల్గొన్నారు. ఈ ఏడాది నుంచి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని ఇప్పటికే ప్రకటించినందున బడ్జెట్లో అందుకు తగ్గ కేటాయింపులపై కీలకంగా చర్చించినట్టు తెలుస్తుంది. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాల అమలుకు ఈ ఏడాది నుంచే శ్రీకారం చుట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. అటు పథకాలు, ఇటు అభివృద్ధి కార్యక్రమాలను సమన్వయం చేసుకుంటూ బడ్జెట్ కేటాయింపులు చేయడం సర్కారుకు సవాల్గా మారింది. సవాల్ను అధిగమించాల్సిన అంశాలపై అధికారులకు CM Chandrababu దిశానిర్దేశం చేశారు. ఇదే విషయంపై మరింత సమాచారం సంతోష్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి Santosh.
Kavya, A P C M Chandrababu Naidu budget కి సంబంధించినటువంటి అంశాలతోటి ఇటు ముఖ్య కార్యదర్శులతోటి అదేవిధంగా ఇటు మంత్రి పయ్యావుల కేశవ్ తోటి అయితే కనుక సమీక్ష నిర్వహించడం జరిగింది. ఏదైతే ఇరవై నాలుగు నుంచి కూడా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ముందుగానే వాటికి సంబంధించినటువంటి ప్రణాళికలపై కూడా ఇటు కసరత్తు చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం కూడా ఏదైతే ఇటు మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి కూడా ప్రారంభమయ్యే విధంగా కూడా ఇక పూర్తి స్థాయిలో ప్రభుత్వం ముందడుగు వేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉంది. ఈ మేరకు ఇటు ఏ మేరకు ఇటు బడ్జెట్ ఎంత మేరకు అవసరమవుతుంది, వీటికి సంబంధించినటువంటి అంశాలపై కూడా పూర్తి స్థాయిలో ఏదైతే ఇటు ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి కార్యదర్శులతోటి అదేవిధంగా మంత్రి పయ్యావుల కేశవ్ తోటి ఇటు పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి అంశాలపై ప్రస్తావించడం కూడా జరిగింది. ఏదైతే ఈ నెల ఇరవై ఎనిమిదిన కూడా ఇటు బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెడుతున్నటువంటి నేపథ్యంలో అదేవిధంగా ఇటు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అదేవిధంగా ఏదైతే పిల్లలకి ఆ పిల్లలకి పదిహేను వేల రూపాయలు ఇస్తాను అన్నటువంటి నేపథ్యంలో వారికి సంబంధించినటువంటి అంశాలపై, అదేవిధంగా రైతులకి ఏ విధంగా ఆదుకునే విధంగా ఇటు ఆ ప్రభుత్వం ఏ విధంగా వారికి పనిచేయాలి, అదేవిధంగా ఏ విధంగా సిద్ధం కసరత్తు చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. వివిధ పథకాలపై కూడా ఇంకా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి సంబంధించినటువంటి ఈ యొక్క బడ్జెట్ లోనే ఉంచే విధంగా ఈ యొక్క ఏదైతే పథకాలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటివి కూడా ఇక సిద్ధం చేసేందుకు కూడా ఇటు ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అదే విధంగా ఇటు ఎంప్లాయీస్ కి ఏ విధమైనటువంటి ప్రొవైడ్స్, అదే విధంగా ఏదైతే రిటైర్మెంట్ ఎంప్లాయీస్ కి ఏ విధమైనటువంటి అంశాలు వీటన్నిటిపై కూడా ఈ యొక్క బడ్జెట్ లో కేటాయిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కొన్ని కీలకమైనటువంటి అంశాల్లో అయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో అయితే ఉండబో తెలుస్తుంది. అదేవిధంగా రాష్ట్రం అభివృద్ధితో పాటు పారిశ్రామికవేత్తలకు కావచ్చు, అదేవిధంగా ఇటు కొన్ని కీలకమైనటువంటి ఏదైతే ఇటు పారిశ్రామికవేత్తలకి, మహిళా పారిశ్రామికవేత్తలకు కూడా కొన్ని రాయితీలు అనేది కూడా ప్రకటించడం జరిగింది. ఆ రాయితీలు ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క బడ్జెట్ లో వీటన్నిటిపై కూడా పూర్తి స్థాయిలో CM Chandrababu నాయుడు అధికారులు అడిగి తెలుసుకోవడం, అదేవిధంగా అధికారులకి దిశానిర్దేశం చేయడంతో పాటు ఇంకా మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిపై కూడా ఈ రోజు సమీక్ష నిర్వహించడం కూడా జరిగిందనేది తెలుస్తా ఉంది. Kavya.
Right, thank you Santosh.